ఉదయగిరి నియోజకవర్గంలోని 8 మండలాల ఓటర్ మహాశయులందరికీ కూడా నమస్కారం అండి. సోమవారం మే 13వ తారీఖున జరగబోయే ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్లో నమూనా ఇది. నాది 2వ నెంబరు. నా పేరు, నా ఫోటో, తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు, ఇక్కడ బటన్ ఉంటుంది. ఇది ప్రెస్ చేస్తే బీప్ సౌండ్ వస్తుంది. బీప్ సౌండ్ వస్తేనే మీరు ఓటు వేసినట్టు. అలాగే ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిది కూడా సీరియల్ నెంబర్ 2, పేరు, వారి పిక్చరు, తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు, ఇక్కడ బటన్ ప్రెస్ చేస్తే వారికి మీ ఓటు వెళ్ళడం జరుగుతూ ఉంది. దయచేసి ఓటర్ మహాశయులందరికీ విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను, మీ ఓటు హక్కు వినియోగించుకోండి. ఎంత బిజీగా ఉన్నా కూడా కొంత సమయం తీసుకొని మీ అమూల్యమైన ఓటు నాకు, అలాగే ఎంపీ అభ్యర్థి అయిన శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వేసి గెలిపించి ఆశీర్వదించాల్సిందిగా మనవి చేసుకుంటా ఉన్నాను. మీరు ఓటు వేసేదానికి వెచ్చించే 5 నిమిషాల సమయం మీ 5 సంవత్సరాల భవిష్యత్తు. దయచేసి ఆలోచించి నిర్ణయం తీసుకోమని మనవి చేసుకుంటా ఉన్నాను.
Kakarla Suresh గారిని గెలిపిద్దాం. సైకిల్ గుర్తుకే మన ఓటు.